Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి కర్నూలు జిల్లా, ఆంధ్ర స్టేట్, ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. అండ్ పోయిన వారంలో కూడా మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు వస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు, దేశపు సీమ ఎదురు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
అవునవును. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు వరుస ఉన్నాయని కాలు మలుపులతోనే బొబ్బుతున్నాయి గిరాలు భరోసా గ్యారంటీనా చేద్దానికి?
ఇప్పుడు కడమలుపులు. ఏ గ్యారంటీ, బాగా గ్యారంటీ గిలిం చేద్దానికి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బసాపురం, ఈ కే బసాపురం.
ఏ బసాపురం? ఎమ్మిగా కే బసాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరునా?
రైతే అన్న, రైతు. నా పేరు సికందర్.
శ్రీకేంద్ర. మీ నెంబర్ చెప్పున?
డబల్ తొమ్మిది అరవై మూడు యాభై ఎనిమిది మళ్ళీ యాభై ఎనిమిది డెబ్బై ఐదు.
డబల్ తొమ్మిది అరవై మూడు యాభై ఎనిమిది మళ్ళీ యాభై ఎనిమిది లాస్ట్ డెబ్బై ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మీరు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్గెస్ట్ సైజ్ కిలార్ అని చెప్పుకోవచ్చు. పెద్ద సైజ్ గల కిలారి ఎద్దు కనిపిస్తుంది మీకు. నా మనదేనా? ఇది ఒకటి సింగిల్ ఉందా?
సింగల్.
మనం ఏం చెప్పిన ఇది రేటు?
ఇది ఎనభై ఆరు వేలు చెప్తున్నా.
ఎనభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మనకి ప్రైస్ దీని రేటు వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఏ పక్క వచ్చి చేద్దాంలో?
రెండు పక్కలు, రెండు పక్కల గ్యారెంటీ.
రెండు పక్కల గ్యారంటీనే? పళ్ళని సాగు అయిపోయింది కదా,
ఆరు బాల్ మలసున్నది ఇంకా.
మలుపులతోనే ఉందా? అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కేవలం మలుపులతో అయితే ఉంది ఆరు వాళ్ళకు. రైట్, ఎక్కడి నుంచి ఇచ్చారు మరి?
కమ్మలు తిన మాది.
కమల్దిన గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక కాడ ఇదొకటేనా ఇంకేమంది తెచ్చినా ఈ వారానికి? ఇదొకటే. మీ నెంబర్ చెప్పు.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. మరి ఎవరైనా రైతు రేట్ కోసం గెలం కట్టి చూసుకునే అవకాశం ఉండదే ఖచ్చితంగా.
చూస్తాం.
ఇవి బిగ్ సైజ్ కిలారి మరి సింగిల్గా ఉంది, పెద్ద సైజ్ గల కిలారి ఎద్దు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. పళ్ళని సగలుపుతున్నాయి కదా, బాబుతున్నాయి గిలాలు.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న అరవను,
చిన్న హరివారం గ్రామం, మండలం ఏది దానికి?
కర్నూలు జిల్లా,
కర్నూలు జిల్లా, మండల్
మండలమా ఆదోని మండలం.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఏడు ఏడు.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఒకటి తొంభై నాలుగు లాస్ట్ ఇరవై ఏడు. బాబుతున్నాయి కదా గిల్లలు అయితే రైతులేనే వ్యాపారమా?
రైతుల.
అదే అదే రైతు. రైట్. ఎంత నీవేనా ఇవి? నీవేనా? రేటు
లక్ష.
లచ్చ. పళ్ళు పళ్ళు పళ్ళు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు జతలు అయితే కనిపిస్తున్నాయి మనకు. నేను రెండు కాడీలు ఒకరివే కదా?
రెండు మనం
అవునవునా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్తాం.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఏమైనా పళ్ళు వస్తూ ఉన్నాయా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు బళ్ళు, ఒకటి ఆరు బళ్ళు. ఇవినా?
అవి నాలుగు ఆరు.
ఇవి నాలుగు ఆరు. రేటు ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్.
ఒకటి పది.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
హలో.
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
చెప్పరెడ్డి.
Number six two eight one
Six two eight one double five
చెప్పరెడ్డి, అన్ని అన్ని మామూలు పెద్ద
double five
eight six seven zero
సైజులు కాదు,
eight six
seven zero.
పెద్ద సైజు కాదు, అన్ని మీడియం size జవాన్.
seven zero. Right right friends, మరి ఈరోజు కొంచెం అమావాస్య కారణంగా కొంచెం సరుకైతే చాలా తక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. చూద్దాం. ఏనా మీవేనా ఇవి?
అవునా నాగేంద్ర?
నాగేంద్రవే. ఏం చెప్తున్నారు ఇవి కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పాము.
ఒకటి ముప్పై చెప్తున్నారు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. పళ్ళు ఒకటి నాలుగు పళ్ళతో ఒకటి ఆరు పళ్ళతో ఉంది.
వాళ్ళు ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
బాబుతున్నాయి గిల్లలు.
బాగుతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం, కప్ నాగలాపురం,
ఏ నాగలాపురం? కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. రైట్. కానీ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హలికర్ దేశపు మరి నిన్న పలసేషన్ ఆయన ఒకటి నాలుగు ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు మరి సింధులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. బహుమతి కిలోలు పెట్టినారా?
కట్టినాం.
ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారానికి?
ఇవో ఒక జత.
ఈ వారానికి ఇది ఒకటి. ఎక్కడి నుంచి ఇచ్చారనా?
అలసంద గుత్తి.
అలసందూతి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన అన్నవి తెలిసిన విషయమే కదా, మీరు అర్థంగా చూస్తుంటారు మార్కెట్ వీడియోలో. మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది లాస్ట్ ఎనభై నాలుగు. రైట్. ఓకే.
పట్టుకున్నావు ఏ తమ్ముడు మీ అనేవి ఏం చెప్పినారు?
తొంభై ఐదు తొంభై ఐదు.
తొంభై వేలు. మీ ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
నాగరాజు.
నాగరాల. వ్యాపారమా రైతుల?
వ్యాపారం.
వ్యాపారం.
పెద్దలు సన్నెద్దులు అన్ని పెట్టాలి అప్ప మీరు. గవర్నమెంట్ లక్షలు లక్షలు పైన పెడతావు.
ఇవి తక్కువే కదన్నా మరి అట్లా యా అరవై యాభై అన్నప్ప సంతలోనగా చూస్తున్నా కదా
మరి అరవై యాభై ఒకటి ఒకటిన్నర లక్ష రెండు లక్షలు పెడతావు.
కదా కానా. ఏం చెప్తారు ఇవి కాడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. పళ్ళని సాగులున్నాయి కదా బాబుతో నాగేలలో. ఇంతకుముందు వాడ నాలుగు పళ్ళు ఆరు పళ్ళు మీవేనా అవి? నాగేంద్ర అని చెప్పినది. రైట్. మొబైల్ నెంబర్ చెప్పు. ఉందా నెంబరు? తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఒకటి సారీ ఫ్రెండ్స్ ఎనభై ఐదు తొంభై ఏడు లాస్ట్ ఎనభై తొమ్మిది.
ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు ఎనభై తొమ్మిది.
ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా నాలుగు పళ్ళు ఆరు పళ్ళువి, మరి ఆ కాడి అలానే ఈ కాడి ఈ రెండు కాడీలు ఏ కాడి నచ్చినా మనం నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. ఈ వారం మొత్తానికి దేశపు పళ్ళ సైజు మరి చేతి పెద్ద లెక్క వచ్చింది, మరి దేశ పెద్ద లెక్క కనిపిస్తున్నాయి మీకు కూడా. మరి చూస్తున్నారు కదా సంత కూడా ఈ వారం. అవసరం. ఇక్కడ మనకు కుర్మతి పెరిగి కోడలు కనిపిస్తున్నాయి, చూద్దాం వీటి ఏ విధంగా చెప్తున్నారు.
అదే మోసుకోవాలి దీన్ని సన్నదంటాను.
ఏనా మీవేనా ఇవి?
అవే
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు బండ్లు వేసాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సాగినా ఎదురులు బాబుతున్నాయి గిల్లలు ఎద్దుల బండి గుంటలు పోతున్నాయి.
ఇది బాగుపోతుంది.
ఏం చెప్తున్నారు రేటు?
తొంభై ఐదు చెప్పిన
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్. రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఆదన పక్కన దొడ్డానికి
దొడంకేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ ఉందానా?
ఉండదు.
చెప్పండి
ಭಾಳ ಚಲೋ ಅದಾನ
ఫ్రెండ్స్. అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేద్దాం మనము. కనిపిస్తున్నాయి కదా మీకు ఫ్రెండ్స్. మరి కోడలపై పర్సెంటేజ్ వచ్చేసి ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది యాభై ఎనిమిది ఎనభై రెండు డెబ్బై మూడు ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళని సగలుపునాయా?
పళ్ళేసినాయి బాగా ఏడన్నా కట్టుకుని చూసిన గ్యారంటీ.
బాబోతున్నాయా గిలాలు? గ్యారంటీనా? రైతులేనా రైతులేనా వ్యాపారమా?
రైతు వ్యాపారస్తులే, రైతు తెచ్చింది.
రైతు ఎద్దులో మీరు వ్యాపారం చేస్తుంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వ్యాపారం చేస్తాం. మాది బసరಳ್ಳಿ.
బస్రాలి. ఏది మండలం దానికి? దీని పక్కన?
అది బీర్
అవునవునా, సిరుగుంప తాకు.
స్వరూప తాలూకు, బళ్ళారి జిల్లా.
అవునవునా, రైట్. మొబైల్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబరు చెప్పండి.
ఉంది. డబల్ ಒಂಬತ್ತು ఎనభై డెబ్బై ఒకటి జీరో ఒకటి యాభై ఆరు.
డబల్ ಒಂಬತ್ತು ఎనభై డెబ్బై ఒకటి జీరో ఒకటి లాస్ట్ యాభై ఆరు. రైట్. ఇది ఒక కార్డు అండి, వానికి తెచ్చినారు, ఇంకేమైనా తెచ్చినారా?
ఇది ఒక కార్డు ఉండే, ఇంకో కార్డు ఉండే.
మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పది లోపల వచ్చినా పైన
పది పైన, పది పైన, పది పైన.
పదికి అటు ఇటు వస్తే కూడా మాట్లాడుకోవచ్చు. రైట్.
ఫ్రెండ్స్ అలాగే వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఎన్ని కాడీలు వారం ఇది ఒకటేనా? ఏం చెప్తున్నారు రేటు?
తొంభై చెప్తున్నా.
తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌసండ్. పల్ ఒకటి నాలుగు బోలు, ఒకటి ఆరు బోలు.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు.
బాబుతున్నాయి గిలలో?
ఇది నాలుగు పళ్ళు, ఇది ఎలా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అరకల్.
ఆరెకల్ శ్యామల ఫ్రెండ్స్. మరి చూస్తుంటారు కదా. నెంబర్ చెప్పు.
Nine six four double zero seven zero two nine three.
Nine six four double zero seven zero two nine three. Right friends, మరి రాజు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సీత పెద్దలు కనిపిస్తున్నాయి. ఏనా మనమేనా? ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం?
మూడు గంటలు.
మూడు కాడీలు తెచ్చినారు. ఏం చెప్పారు రేటు?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. బాబుతో గిల్లలు గ్యారంటీనే?
Guarantee guarantee guarantee.
ఎవరైనా కట్టుకొని చూసుకునే అవకాశం కూడా మాట్లాడుకోవచ్చు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, మాసిపల్లి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
సోమన్న.
రైట్. నెంబర్ ఉందా? మొబైల్ తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
ఫ్రెండ్స్ మనకి గట్టిపోతున్నట్టు గిత్తలు కనిపిస్తున్నాయి మీకు, మంచి దట్టంగా ఉన్నాయి.
అయితే పెద్దలు
ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. మొన్న అది ఏమో ఎండకి ఎక్కువ వడదెబ్బ కొట్టి అవుట్. ఇవేం చెప్పారు?
ఒకటి ఐదు చెప్పండి.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. ఇవి ఇవి same one lakh five thousand. ఈ రెండు కాడీలని వారము. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కర్ణాటక అచ్చోళ్ళే.
అచ్చేల్లి, కర్ణాటక వాసులు. వ్యాపారమే కదా?
వ్యాపారం.
రైట్. చెప్పండి.
ఎనభై ఒకటి ఇరవై మూడు
ఎనభై ఒకటి ఇరవై మూడు
ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఎనభై మూడు ఎనభై మూడు
ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిది తొంభై మూడు లాస్ట్ లాస్ట్ ఎనభై మూడు. మరి ఒకవేళ రెండు ఇవి ఫిక్స్ రేట్ అయితే లక్ష లోపల నుంచి పైన
ఐదు వేలు అట్లా.
అటు ఇటు లక్షకే. రైట్. గెలలకైతే గ్యారంటీ. చూస్తున్నారు కదా. ఏం చెప్తారు కాడి రేటు?
ఇదే ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. పలానా సగల్పన కదా, పోతున్నా గిరాలు.
బాగోదు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా గిత్తలు, మరి ఆ కాడి కానీ ఈ కాడి కానీ ఏ కాడి అయితే మనం మాట్లాడుకోవచ్చు.
పట్టించే రూపాయి అయితే పట్టించే పది పదివేలు ఎద్దు నువ్వు పదివేలు పట్టుకొని పో. మెత్తకాయలు గెట్లు పెరిగిందని గెట్లు నరికిచ్చాను కొద్దిగా గెట్లు నరికిచ్చిన దానికి అట్లా మెత్తగా నడుస్తుంది.
ఫ్రెండ్స్ మరి కంపాడు వాసస్సులు ఇవి కనిపిస్తున్నాయి మీకు.
ఒకవేళ అట్లా ఏం పుంటికింటి అనొద్దు. నువ్వు కొనుక్కునేది ఉంటే కొనుక్కో, లేకుంటే వద్దు. ఊకు పోయింది అమ్మేదే చెప్పిండది నువ్వు ఈ లోట్లో పూకులేదు యా ఎట్లా కొనుక్కుని వచ్చాను అట్లా ఆ పూకు లేకుంటే అట్లా
ఇవేం చెప్పినారా ఇవి కాడి రేటు? ఇవి ఒకటి ముప్పై, one lakh thirty thousand friends.
ఒకటి ముప్పై.
మరి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు, కంపాడు బుడ్డన్ సాత్ ఇవి.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఈ రెండు కాడీలనే వారానికి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి కనిపిస్తుంది మీకు, మంచి సైజులో ఉంది ఎద్దు. ఏనా ఇది ఒకటి సింగిల్ ఉందా ఇది?
సింగలప్ప.
అవునవునా. యా పక్క వస్తే గెలంలా?
రెండు తిరుగుతావు.
రెండు పక్కల గ్యారంటీ. ఏం చెప్తారు ఎద్దు రేటు?
అరవై ఆరు.
అరవై ఆరు, సిక్స్టీ సిక్స్ థౌజండ్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి రెండు పక్కలు వస్తుందట. మీరు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నెంబర్ చెప్పండి మీది. Number number
number నన్ను చెప్పండి దానికి నా చెప్తాను అట్లా మనం చెప్పేసి ఇది తొంభై ఎనిమిది చెప్పాను.
రైట్ రైట్ రైట్. ఇవేం చెప్పినారు? తొంభై ఐదు తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
అవు ఎమ్నూరు.
రైట్.
మన అయితే మన
కానీ కానీ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి
ఏర్పాట్లు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళని సగలుపునాయా బాబు నగ్గిలలో?
సౌకర్యం గెలలు రెండు తుట్లు ఎక్కడైనా కట్టుకోమని.
ఒకవేళ ఏదైనా రైతులు వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
సింగల్ ఇస్తాం, రేటు ఎక్కువ అవుతుంది దానిపై.
అంత అటువే దాని రేటు దానికి ఉంటుంది అంటావు.
దాని రేటు దానికి ఉంటుంది.
ఎవరన్నా వస్తే కూడా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బస్గిరి
బైచ్కేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. అన్నాళ్ళు కానీ దాని మీద ఉంటుంది కదా జతలోనా, దాని రేటు దానికి ఉంటుంది అట్లా.
మరి ఓ దాని మీద ఉంటే దానికి దానికి ఉంటుంది అనమాట.
నెంబర్ ఉందానా?
నెంబర్ ఉంది, ఫోన్లో ఉంది, తీయాలి దాన్ని
అవునా, ఈ రెండు వస్తే మాట్లాడుకోవచ్చు అట లొకేషన్కి.
మనం.
ఏనా మీవేనా ఇవి? మీవేనా?
అవు అవును ఆవేనప్ప.
ఏం చెప్తారా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు చెప్తారు, నైంటీ ఫైవ్ థౌజండ్. బాబుతున్న ఎగ్గరాలు రైతులేనా వ్యాపారం?
బాబోతాయి రైతులేనప్ప.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బైచిగేరి.
ఈ బైచిగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ ఉందా చెప్పండి.
ఉండ ఉందా ఉండా ఉండా తొంభై ముప్పై పన్నెండు డెబ్బై ఐదు ముప్పై.
చెప్పు చెప్పండి అంటున్నా. తొంభై ముప్పై పన్నెండు డెబ్బై ఐదు లాస్ట్ ముప్పై. రైట్. ఇక్కడ మీరు చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఏ.
చూసారనమాట. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పలానా సంకల్పనాయా? బౌద్ధ నాగేలేదు.
ఓకే.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
పుంగనూరు.
ఇంకనూరు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. రైతులేనా వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? నెంబర్ ఉందా చెప్పన్నా? ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు ఎద్దులు కూడా మనకు మంచి లైన్లో కనిపిస్తున్నాయి. కాబట్టి నేరుగా మాట్లాడుకోండి మరి. ఏడు ఆరు
ఏడు ఒకటి తొమ్మిది మూడు
ఏడు ఒకటి తొమ్మిది మూడు
ఎనిమిది ఏడు
ఎనిమిది ఏడు
ముప్పై ఏడు ముప్పై ఏడు.
లాస్ట్ ముప్పై ఏడు. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇప్పుడు చెప్తున్నారు మనము.
బయలుబా ఏనైనా ఆడ చూద్దాం బయలుబా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఇవేనా? ఏం చెప్పినారు రేటు? ఏం చెప్పినారు రేటు?
తొంభై తొంభై రెండు.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్. పళ్ళని సగల్పినాయి కదా,
ఒకటి ఆరు బలతో ఉండదు, ఒకటి కలిపి.
ఒకటి మలుపులో ఒకటి ఆరు పళ్ళతో ఉంది. ఏనా మీవేనా ఇవి?
మాన
ఏం చెప్పినారు రేటు?
లక్ష రూపాయలు అవుతుంది. లక్ష ఒకటి
లక్ష, వన్ ల్యాక్. పళ్ళని సగల్పినాయి కదా, బాబుతనా గిలలో?
కావాలి బాబు.
రైతులేనా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బదినా.
బదినాల గ్రామం, ఏది మండలం దానికి?
కోత.
కౌతల మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు.
ఏ అమద్ చేసినారా ఎట్లా? అమద్ చేసి వచ్చినారు కదా?
అమ్మ చేస్తుంది.
అవునవునా. మీ నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి అరవై తొంభై ఐదు పంతొమ్మిది తొంభై ఐదు.
తొంభై ఒకటి అరవై తొంభై ఐదు పంతొమ్మిది లాస్ట్ మళ్ళీ తొంభై. రైట్ రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా?
మనమేనా?
అవునవునా.
బాగున్నావనా?
బాగున్నానా? బాగున్నావా? ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఇది ఆరు బళ్ళు ఉంది, ఇది కడలు ఇంకా.
ఇది మలపలతో ఆరుపలతో ఏమైనా ముర్రాలతో ఉన్నాయా? పట్టలతో ఉన్నాయా? ఆహా. ఏం చెప్తారు కాడి రేటు మరి?
ఒకటి పదనా.
ఒకటి పది. ఫ్రెండ్స్ ఫైవ్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలకు చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నా, ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి మలపలతో కానీ ఉన్నాయట. బాబుతో నాయకులలో
గ్యారెంటీ.
ఎడం కట్టుకుని అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ముగతి ముగతి.
మొగతి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క కాడనే వరానికి?
ఇది ఒక కడలు.
రైట్. మీ నెంబర్ ఎంతనా?
Eight one zero six two eight nine five nine eight.
Eight one zero six two eight nine five nine eight. Right.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మరి మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, మంచి సైజులతో మరి కొంచెం అమాస కారణంగా రైతులే తక్కువ వచ్చారు, ఎక్కువ శాతం వ్యాపారులు కనిపిస్తున్నారు మన మార్కెట్ నుండి అయితే. మరి ఎవరికైనా నచ్చితే మరి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇక్కడ కూడా మనకు యాభై మంచి దిట్టంగా ఉన్నాయి. ఇది ఒకటి చేద్దాం, కాంటాక్ట్ చేద్దాము. ఏనా మీవేనా ఇవి? అవునా? ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. పలాని సౌకల్పం కదా, బాబుతో నాయకుల
బాగుపోతాయి.
బాగా.
భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పత్తికొండ.
పత్తికొండ పక్కన ఏమైనా పల్లెనా?
చిన్న ఉల్తి.
చిన్న వాళ్ళది.
చిన్నహుల్ది గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
వీరేష్. నెంబర్ ఉందనా
నా నెంబర్ ఉంది nine five five zero nine two nine four double two.
చెప్పారు. Nine five five zero nine two nine four last double two. Right friends, మరి చూసారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా నచ్చితే నేరుగా మాట్లాడుకోండి. మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళు కానీ దేశ సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కాంటాక్ట్ చేయడం, అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రాబా.